ఈరోజు kadapa నగరంలో 23వ డివిజన్లో పోచంరెడ్డి రవీంద్రనాథ్ kadapa జిల్లా అధ్యక్షులుగా ప్రకటించడంతో, జగన్మోహన్ రెడ్డి ప్రకటించడంతో ఆయనకు రవీంద్రనాథ్ రెడ్డిని పిలిపించి మా డివిజన్ తరపున ఘనంగా సన్మానం చేసి మా రవీంద్రనాథ్ ఆధ్వర్యంలో kadapa నగరంలో మా పార్టీ బలోపేతంగా ఎంతో కృషి చేసుకుంటూ నెక్స్ట్ వచ్చే 2029లో kadapa టికెట్ మళ్ళీ ఎమ్మెల్యే మా పార్టీ కైవసం చేసుకుంటారు. అలాగే మా ప్రతి కార్యకర్తను ఉత్తేజంతో మా రవీంద్రనాథ్ రెడ్డి ప్రతి ధర్నా కానీ ప్రతి కార్యకర్తకు నష్టం జరిగినా కానీ అందుబాటులో ఖచ్చితంగా ఉంటాడని తెలియజేస్తూ ప్రతి కార్యకర్త ధైర్యంగా ఉండాలని మేము విన్నపించుకుంటున్నాం. నగరపాలక సంస్థ త్వరలో 18 నెలల్లో మళ్ళా ఎలక్షన్ రాబోతున్న తరుణంలో ఖచ్చితంగా మేయర్ పీఠం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దక్కించుకొని తీరుతుంది.